Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, balakrishna గారు నటించినటువంటి daaku maharaaj మూవీ సంక్రాంతికి విడుదలై భారీ విజయం సాధించిందండి. సో అనంతపురంలో daaku maharaaj సక్సెస్ మీట్ని నిర్వహించబోతున్నారు జనవరి ఇరవై రెండో తేదీన. సో నేను ఇరవై ఒకటవ తేదీన షూట్ చేస్తున్నానండి. అనంతపురంలోని balakrishna గారి ఫ్యాన్స్ అనంతపురంలో అన్ని చోట్ల కూడా balakrishna గారికి స్వాగతం పలుకుతూ భారీ భారీ కటౌట్లను ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, మనము ఇప్పుడు daaku maharaaj సక్సెస్ మీట్కి వెళ్ళే దారిలో ఉన్నాము. ఆల్రెడీ మనము సప్తగిరి సర్కిల్ టవర్ క్లాక్ దగ్గర, అలాగే జెడ్పీ ఆఫీస్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, అలాగే అంబేద్కర్ రామ్నగర్ ఫ్లైఓవర్ పైన ఏర్పాటు చేసిన కటౌట్లన్నీ కూడా వీడియోల రూపంలో మన ఛానల్లో చేసి పెట్టాను. ఇప్పుడు Daaku Maharaaj pre release event జరిగే చోటుకి వెళ్తున్నాము. సో ఈ ఈవెంట్ జరిగే చోట దారిలో ఏర్పాటు చేసినటువంటి కటౌట్లన్నీ చూపించుకుంటూ ఈవెంట్ జరిగే చోట ఏ విధంగా అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయో చూపిస్తాను. చెప్తున్నా కదండి, ఇప్పుడు నేను రికార్డ్ చేస్తుంది జనవరి ఇరవై ఒకటో తేదీన. మనకి daaku maharaaj success meet జనవరి ఇరవై రెండో తేదీన జరగబోతుంది. సో నైట్ అయినా కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో నడుచుకుంటూ వెళ్తూ అన్నీ కూడా చూపించుకుంటూ వెళ్తున్నాను. సో మీరు దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే ఏ యూట్యూబ్ ఛానల్ అయినా కూడా ముందుకు వెళ్తుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళేసి అక్కడ జరుగుతున్న సక్సెస్ మీట్స్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చూపిస్తాను. అలాగే నాకు ఈ Daaku Maharaaj success meet event pass దొరికితే అక్కడ వెళ్ళి ఆ రోజు జరిగే సెలబ్రేషన్స్ కూడా నేను మన ఛానల్లో వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తున్నా. చూస్తున్నారు కదా, స్పీకర్స్ బాక్స్ పెట్టుకొని daaku maharaaj వెహికల్ అంతా కూడా టౌన్ మొత్తం తిరుగుతూ ఉంది. సో చూస్తున్నారు కదండి, ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన కటౌట్లు. ఇంకా ఒక్కొక్క కటౌట్ దగ్గరికి వెళ్తూ మీకు చూపించుకుంటూ వెళ్తాను. లాస్ట్లో మనము daaku maharaaj success meet జరిగే చోట అరేంజ్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఏ విధంగా ఫ్యాన్స్ అడుగడుగున balakrishna గారికి స్వాగతం పలుకుతూ భారీ భారీ కటౌట్లను ఏర్పాటు చేశారు. సో ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి గ్రౌండ్లో మనకి ఈ Daaku Maharaaj success meet celebration జరగబోతుంది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా balakrishna గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు అన్నీ కూడా. సో ఫ్రెండ్స్, చాలా బాగా అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. సో నెక్స్ట్ వచ్చే క్లిప్లో అక్కడ జరిగేటువంటి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని చూస్తున్నవారు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఇలాంటి వీడియోలు పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అక్కడ పార్కింగ్ చేసుకోవడానికి వీలుగా మనకి జేసీబీని పెట్టి గ్రౌండ్ మొత్తం క్లీన్ చేస్తున్నారు. సో చాలా పకడ్బందీగా ఏర్పాట్లు జరుగుతున్నాయండి. పోలీస్ వారు, అలాగే బాలకృష్ణ గారి అభిమానులు, శ్రేయస్ మీడియా ఈవెంట్ వారు అందరూ దగ్గరుండి ఈ ఏర్పాట్లను చూసుకుంటున్నారు. ఎలాంటి సంఘటనలు జరగకోకుండా ఉండడానికి. ఆల్రెడీ తిరుపతిలో జరిగిన ఇష్యూ వల్ల మనకి ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయింది. సో ఇప్పుడు జరిగే సక్సెస్ మీట్లో ఎలాంటి ఘటనలు ఎదురు కాకుండా ఉండడానికి చాలా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారండి. సో చాలా అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి మనకి daaku maharaaj సక్సెస్ మీట్లో. బాలకృష్ణ గారు నడిచినటువంటి అన్ని సినిమాలకు సంబంధించినటువంటి గ్యాలరీని పెట్టబోతున్నారు. అలాగే ఇంకా చాలా ఏర్పాట్లు జరు చేస్తున్నామని అక్కడ ఉన్నటువంటి బాలకృష్ణ గారి అభిమానులు చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఏ విధంగా వెళ్తున్నాయో పోలీస్ వెహికల్స్, అలాగే బ్యారికేడ్లు తీసుకొని వెళ్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇంకా లోపలికి వెళ్తూ అక్కడ జరిగేటువంటి ఏర్పాట్లన్నీ కూడా చూపిస్తాను, చూడండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ వెహికల్ మనకి స్పీకర్లు పెట్టుకొని మొత్తం అనంతపురం మొత్తం తిరుగుతూ ఉంది daaku maharaaj success meet గురించి.
ఫ్రెండ్స్, daaku Maharaj success meet జరిగే గ్రౌండ్లోకి వచ్చాను, చూస్తున్నారు కదా. సో ఈ గ్రౌండ్లోనే మనకి daaku maharaaj success event జరగబోతుంది.
so friends, మొత్తం అక్కడ బ్యారిగేట్లు కనిపిస్తున్నాయి కదా. సో ఫ్రెండ్స్, ఈ వెహికల్స్లో అన్నీ కూడా బ్యారిగేట్లు దింపుతున్నారు పోలీస్ వాళ్ళు, అలాగే బాలకృష్ణ గారి అభిమానులు, ఈవెంట్ మేనేజ్మెంట్ అంతా కూడా దగ్గరుండి ఏర్పాట్లను చూస్తున్నారు. చూస్తున్నారు కదా పోలీస్ వాళ్ళు ఎలా ఏర్పాట్లన్నీ దగ్గరుండి పరిశీలిస్తున్నారు. సో ఫ్రెండ్స్, పాసెస్ ఉన్న వారికి మాత్రమే అలా ఉంటుందంటున్నారు. ఒకవేళ పాసెస్ ఉన్న వాళ్ళు కూడా లేట్గా వస్తే వారిని అలౌ చేయమంటున్నారు. తిరుపతిలో జరిగిన ఘటన దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఘటనలు ఎదురు కాకుండా ఉండడానికి ఈ ఏర్పాట్లు చేస్తున్నామని అక్కడ బాలకృష్ణ గారి ఫ్యాన్స్, ఈవెంట్ మేనేజ్మెంట్ వారు, పోలీసు వాళ్ళు చెప్తున్నారండి. అందుకని పాసెస్ ఉన్న వాళ్ళు తొందరగా వచ్చి అక్కడ మీకు ఇచ్చినటువంటి గ్యాలరీలో ఉంటే daaku maharaaj సక్సెస్ మీట్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, నాకు కూడా ఇంకా పాస్ దొరకలేదు. దొరికితే నేను ఇక్కడ జరిగేటువంటి ఈవెంట్ అంతా కూడా వీడియో తీసి మన ఛానల్లో పెడతాను. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్, చాలా కష్టపడి నైట్ అయినా కూడా నడుచుకుంటూ వచ్చి వీడియో రికార్డ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనకి కటౌట్ వీడియోలు, అన్ని చోట్ల కూడా పెట్టుకుంటూ వచ్చాను, మన ఛానల్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. Friends, ఇక్కడ కనిపిస్తున్నది అనంతపురం జగన్ గారు. మీరు చూసారు కదా కటౌట్లలో అనంతపురం జగన్ అని బాలకృష్ణ గారికి స్వాగతం పలుకుతూ ఎన్ని కటౌట్లు అరేంజ్ చేశారో. సో ఈవెంట్ని దగ్గరుండి ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారండి. బాలకృష్ణ గారి అభిమానులు ఏ విధంగా డిసప్పాయింట్ కాకుండా ఉండడానికి చాలా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు, చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియో చూపించాను. చూస్తున్నారు కదా, జగనన్న కార్ అండి అక్కడ ఉండేది. ఆయన కార్నంతా కూడా వాక్ అరౌండ్ రివ్యూ ఇంకొక వీడియో చేసి మన ఛానల్లో పెడతాను, ఆ వీడియో కూడా చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ జరిగే ఏర్పాట్లన్నీ మీకు దాదాపు చూపించేశాను. ఇరవై రెండో తేదీ జరిగే ఏర్పాట్లన్నీ కూడా వీలైతే చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe and support our YouTube channel D M all in one. Thanks for watching friends. Bye bye now.